ఉద్యోగస్తులు దేవుని సేవ చేయవచ్చునా? మళ్ళా చెప్తున్నానండి, ఉద్యోగస్తులు దేవుని సేవ చేయవచ్చునా? మరి ఉద్యోగం దేవుని సేవ దీనికి ఏమైనా లింక్ ఉందా? లేదా ఉద్యోగం అంటే అసలు ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. ఉద్యోగం అంటే పని, నౌకరీ, లేదా మరి బాడిగా, లేదా పని చేయడం అంటారండి. పని అది ఏ పనైనా కానివ్వండి, బట్టలు ఉతకడమా, ఇంట్లో అంటులు తోమడమా, ఎవరైనా ఇంట్లో మనం అంట్లు తోమడమా, లేదా మరి ఏదైనా పని చెప్పులు కుట్టుకోవడమా, లేదా మరి ఉద్యోగం ఆఫీస్కి వెళ్ళి పని చేయడమా, ఏదైనా ఉద్యోగం కిందకే వస్తుందండి. ఉద్యోగం అంటే ఆఫీస్లో చేసిందే ఉద్యోగం కాదండి. మనం జీవనోపాధి కొరకు ఏమి చేసినా అది ఉద్యోగం అని అనవచ్చండి. మరి ఈ ఉద్యోగం కోసం బైబిల్ ఏం చెప్తుందో మనం చూద్దామండి. అసలు ఆ దేవుని సేవ చేసేవారు ఉద్యోగం చేయకూడదనే మాటలు మనం క్రైస్తవ సమాజంలో నేడు వింటున్నాం. ఉద్యోగం చేసేవారు దేవుని సేవ చేయకూడదు, దేవుని సేవ చేసేవారు ఉద్యోగం చేయకూడదని కూడా అంటున్నారండి. మరి ఇది ఎంతవరకు కరెక్టు? బైబిల్ దీనికి ఏమని సమాధానం ఇచ్చింది? దేవుడు ఈ అంశం మీద ఏం మాట్లాడారని మనం ప్రతి ప్రశ్నకి సమాధానం బైబిల్ చెప్తుందండి. మరి ఆ యొక్క బైబిల్ గ్రంథాన్ని అడిగితే అసలు ఆ ఉద్యోగం అన్న దానికి డెఫినేషన్ చెప్తూ మరి అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం ఇరవయో వచనం మనం చూడగలిగితేనండి, అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవడనూ కాపురం ఉండకపోవునుగాక, అతని ఉద్యోగం వేరొకడు తీసుకున్నుగాక అంటున్నారండి. ఇక్కడ ఇస్కరియోతు యూదా కోసం సందర్భం అండి. ఇస్కరియోతు యూదా కోసం మరి చెప్తూ ప్రవచనం అంటే ఆయన కొరకు రాయబడిన మాటని అక్కడ గ్రంథకర్త కీర్తన గ్రంథంలో రాయబడిన మాటని మరలా అక్కడ రాస్తూ అతని ఉద్యోగం వేరొకడు తీసుకున్నుగాక, అతని ఇల్లు పాడైపోవునుగాక అంటున్నాడండి. ఎందుకంటే ఆయన యేసుక్రీస్తు వారిని అప్పగించారు కాబట్టి యేసుక్రీస్తు వారిని అప్పగించి ఉరిపోసుకుని చనిపోయారు. పశ్చాత్తాపడినా మరి దేవుణ్ణి వేడుకొనక ఆయన ఏం చేశారు? ఉరిపోసుకుని చనిపోయారండి. కనుక అపోస్తలత్వం యూదా ఇస్కరియోతుకి ఇవ్వబడింది అంతవరకు. ఆయన చనిపోయిన తర్వాత మరలా ఆ యొక్క అపోస్తలత్వం కొరకు మరలా చీట్లు వేసి ప్రార్థన చేసి అపోస్తులైన వారు వేరొకరి పేరు మీద మత్తియా పేరిట చీటి వస్తుందండి. ఇరవై ఆరో వచనం మనం చూడగలిగితేనండి, మత్తియా పేరిట చీటి వచ్చును. అప్పుడు ఆ మత్తియా పదినొకటి మంది అపోస్తులతో లెక్కించబడి మొత్తం పన్నెండు మంది అవుతారండి. అంటే యూదా ఇస్కరియోతు స్థానంలో మత్తియా అని ఆయన వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. ఇక్కడ యూదా ఇస్కరియోతు కోసం చెప్పబడుతూ అతని ఉద్యోగం వేరొకటి తీసుకుని కాక అంటే అతను ఏం చేశారండి? యేసుక్రీస్తు దగ్గర శిష్యరికం చేశారు, అపోస్తులుగా ఉన్నారు. అంటే అపోస్తులత్వం అనేది ఉద్యోగమా అంటే అపోస్తులత్వం అనేది ఉద్యోగం అనే మనకు కనబడుతుందండి. ఇంకా పాత నిబంధనలు ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం అండి.
అక్కడ యాజకుల ఉద్యోగంలో ఒకదాని యందు నన్ను ఉంచమని అతని అతని వేడుకొందురు. ఇక్కడ యాజకుల ఉద్యోగం అంటున్నాడండి. అంటే పాత నిబంధన కాలంలో లేవీలు యాజకులుగా ఉన్నారండి. ఆ లేవీలు చేసే యాజకత్వమే ఉద్యోగంగా మరి పాత నిబంధన కాలంలో ఎంచారు. మరి క్రొత్త నిబంధనకు వచ్చేసరికి అపోస్తులత్వమే ఉద్యోగంగా ఎంచబడింది. అంటే అపోస్తులు ఏం చేశారండి? సువార్త ప్రకటించారండి. అంటే ఈ యొక్క పనిని పరిచర్యను చేశారు. దేవుని పరిచర్య, పరిచర్య అన్న ఉద్యోగం అన్న పని అన్న ఒకటేనండి. అంటే దేవుని పనే ఉద్యోగం అని మనకు అర్థమవుతుంది. దేవుని సువార్త ప్రకటించడం, దేవుని పేరట మనం ఏం చేసినది ఉద్యోగం కింద ఎంచబడుతుందండి. మరి దీనికి మనం చేసే లోక ఉద్యోగం ఆటంకం అంటారా? ఆటంకం అనుకుంటే పౌలుగారు డేరాలు కుడుతూ దేవుని పని చేసినట్లుగా కనబడుతుంది. పౌలుగారితో పాటు అకులా ప్రిస్కిల్ల అనే భార్యాభర్తలు కూడా దేవుని పని చేసినట్లుగా, పౌలుగారితో పాటు వాళ్ళు కూడా డేరాలు కుడుతూ అంటే జీవనోపాధి కొరకు లోక జీవనోపాధి చేసుకుంటూ కూడా మరి దేవుని వాక్యాన్ని పూర్తిగా విశదపరిచినట్లుగా అనేక మందికి బోధించినట్లుగా కనబడుతుందండి. అంటే లోక ఉద్యోగం దేవుని యొక్క ఉద్యోగానికి, దేవుని యొక్క పనికి ఆటంకం కాదని మనకి పౌలు గారి సందర్భంలో అలాగే అకుల ప్రిస్కిల్ల గారి సందర్భంలో అర్థమవుతుందండి. ఇకపోతే క్రీస్తు యొక్క శిష్యుల దగ్గరికి మనం రాగలిగితేనండి, అపోస్తుల దగ్గరికి రాగలిగితే వారు కూడా యేసుక్రీస్తు వారితో ఉన్నంత కాలం వారు ఏ పని లోక ఉద్యోగం లేదా జీవనోపాధి కొరకు ఏ పని చేయనట్లుగా కనబడుతుందండి. కారణం ఏమంటారా? ఈ యొక్క మాటని మనం తీసుకొని, ఈ యొక్క మాటనే నేడు అనేక మంది తీసుకొని యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు లేదా యేసుక్రీస్తు వారు ఏ ఉద్యోగం చేశారు కాబట్టి దేవుని సేవ చేయాలంటే మేము ఉద్యోగం చేయకూడదు అని అని అనడం మనం వింటూ ఉంటామండి. మరి యేసుక్రీస్తు వారు జీవించిన కాలం ఎంతండి? ముప్పై మూడున్నర సంవత్సరాలు. ముప్పై ఏళ్ళ వరకు ఆయన మరి ఇంట ఉండి తల్లిదండ్రులకు లోబడుతూ మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుతూ ఆయన ఉన్నారండి. ముప్పై ఏళ్ల తర్వాత ఎప్పుడైతే బాప్తిస్మిచ్చి యోహాను గారు మరణిస్తారో ఆయన తర్వాత సువార్త చేయడం యేసుక్రీస్తు వారు ప్రారంభిస్తారండి. యేసుక్రీస్తు వారు ప్రారంభిస్తారు. యేసుక్రీస్తు వారితో పాటు పన్నెండు మంది అపోస్తులు కూడా సువార్త చేయడం ప్రారంభిస్తారండి. మరి యేసుక్రీస్తు వారు మూడున్నరేళ్ళు జీవించారు కాబట్టి ఈ మూడున్నరేళ్ళు యేసుక్రీస్తు వారి దగ్గర జ్ఞానాన్ని నేర్చుకోవాలి, ఆయన చేసిన కార్యాలు చూడాలి. కాబట్టి వాళ్ళు ఏం చేశారండి? తాత్కాలికంగా తమ యొక్క వలలు విడిచిపెట్టి యేసుక్రీస్తు వారు వెంబడించినట్లుగా కనబడుతుందండి. యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత మరలా మనం వాళ్ళు ఏం చేశారో అపోస్తులు చూడగలిగితేనండి గ్రంథంలో యోహాను సువార్త చివరి అధ్యాయంకి వచ్చేసరికి వాళ్ళు మరలా చేపలు పట్టడానికి సముద్రం దగ్గరికి వెళ్ళినట్లుగా కనబడుతుందండి. యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత మరలా వాళ్ళు అప్పటికి యేసుక్రీస్తు వారు వాళ్ళకి నలభై సార్లు ప్రత్యక్షమయ్యారు కదండి. ఆ యేసుక్రీస్తు వారు వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రత్యక్షమయ్యేటప్పటికి వాళ్ళు ఎక్కడున్నారంటండి? చేపలు పడుతున్నట్లుగా కనబడుతుందండి. అప్పుడు చేపలు పట్టడానికి మరలా వాళ్ళు వెళ్ళినట్లుగా కనబడుతుందండి. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనం మనం చూడగలిగితే, సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితానుగా వారు మేమును నీతో కూడా వచ్చేదమని వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు.
మరి అంటే అక్కడ తర్వాత యేసుక్రీస్తు వారు రావడం, యేసుక్రీస్తు వారు ఎక్కడ వలేస్తే చేపలు పడతాయో అనేది చెప్పడం, వాళ్ళు చేపలు పట్టడం, ఆ రాత్రి యేసుక్రీస్తు వారు వారితో పాటు ఆ చేపని తినడం అనేది జరుగుతుందండి. అంటే యేసుక్రీస్తు వారితో ఉన్న కాలం తక్కువ కాలం కాబట్టి జ్ఞానం నేర్చుకోవాలి, దేవుని పని చేయాలి కాబట్టి ట్రైనింగ్ పీరియడ్ అండి అది. కాబట్టి వాళ్ళు తాత్కాలికంగా వారి యొక్క కుటుంబాల్ని, వారి యొక్క ఉద్యోగాల్ని విడిచిపెట్టినట్లుగా కనబడుతుందండి. ఎక్కువ ఎక్కువ యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఎక్కువ మంది జాలర్లుగా, చేపలు పట్టేవారుగా మనకు కనబడతారండి. తాత్కాలికంగా విడిచిపెట్టినట్లుగా కనబడుతుంది. తర్వాత మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత మరి అపోస్తులు కానీ వీళ్ళందరూ తమ భార్యల్ని వెంటబెట్టుకుని, విశ్వాసురాళ్ళైన తమ భార్యల్ని వెంటబెట్టుకుని సేవ చేసినట్లుగా, లోక జీవనోపాధి కొరకు చేపలు పట్టినట్లుగా కనబడుతుందండి. అంటే దేవుని పనిని వాళ్ళు ఎక్కడా ఆపలేదండి, ఆపలేదు. కనుక విడిచిపెట్టేయాలా వద్దనేది నిజంగా దేవుని మీద మీకు విశ్వాసం ఉంటే గనక, మరి మీరు దేవుని మీద ఆనుకుని జీవిస్తే గనక లోక ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు. కానీ అప్పుడు కూడా ఒకటి ఆలోచించాలండి. ఏం ఆలోచించాలంటే పరుల జోలికి పోవారుగా మనం బాధపడకూడదు, పరుల జోలికి పోకూడదు అంటారు. అలాగే స్వహస్తములతో కష్టపడి పని చేస్తూ పని చేస్తూ దేవుని పని చేయాలని పౌలు గారు తన పత్రికల్లో అనేక హెచ్చరికలు చేస్తూ వ్రాస్తున్నారండి. దశలోనికి రాసిన రెండో పత్రిక మనం చూడగలిగితే మూడో అధ్యాయం పదకొండవ వచనం మనం చూడగలిగితేనండి, మీలో కొందరు ఏ పనియు చేయక, అంటే లోక ఉద్యోగం అండి, ఏ పనియు చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమంగా నడుచుకుంటున్నారని వినుచున్నాము. అట్టివారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకున్న ఆహారము భుజింపవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట వారిని ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించున్నాను అంటున్నాడండి. అంటే మీలో కొందరు పరుల జోలికి పోవారుగా ఉన్నారు, ఇంకా ఏం చేస్తున్నారంటే సొంతంగా సంపాదించుకున్న ఆహారం భుజించాలి, ఇది నేను ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించున్నాము అంటూ ఆయన చెప్పడమే కాకుండా చేసి చూపించారండి. ఇంకను తనతో ఉన్న వారి నిమిత్తం పౌలు గారు ఈ నా చేతులు కష్టపడెను అని అంటున్నారండి. పౌలు గారు తనతో ఉన్నవారి సేవకుల కొరకు, తనతో ఉన్న ఆత్మీయ కుమారుల కొరకు, తన చుట్టూ ఉన్న పేదల కొరకు కూడా, దేవుని నమ్ముకున్న వారి కొరకు కూడా ఆయన ఏం చేశారండి, ఆయన చేతులతో కష్టపడి వారిని పెంచుతూ ఆయన దేవుని సేవ చేసినట్లుగా కనబడుతుందండి. రాత్రి పగళ్ళు రాత్రి పగళ్ళు కష్టపడుతూ వాళ్ళని పెంచుతూ ఇంకా దేవుని పని కూడా కొనసాగించినట్లుగా కనబడుతుంది. ఇలాంటి తరుణంలో పౌలు గారు ఎవరి దగ్గరైనా అక్రమంగా వెండి బంగారాలు ఆశించారా, అయితే తీసుకున్నారా అంటే తీసుకోలేదండి. కానీ చివరి కాలంకి వచ్చేసరికి మరి తీసుకోవచ్చా తీసుకోకూడదా అంటే మనమే అంటాం, నూర్చెడి ఎద్దు మూతికి చిక్కం వేయవద్దు అంటాం. అంటే దేవుని సేవ చేసేవాడు తినకూడదు అంటే తినొచ్చండి, తినొచ్చు, కానీ అవసరం మేరకు. మీరు నాకు ఇప్పుడు ఎపఫ్రోదితు వల్ల నేను కొన్ని వస్తువులు పుచ్చుకొని చాలా సంతోషిస్తున్నాను, ఇప్పటికైనా నా కోసం మీరు ఆలోచించారు అని అంటాడండి పౌలు గారు. అదే పౌలు గారు మరి పని చేయలేని దశకి, వృద్ధాప్య దశకి ఆయన వచ్చేసారండి. అప్పుడు ఇతరులు ఇచ్చినవి తీసుకున్నారండి. అది అవసరం మేరకు, అవసరం మేరకు అంటే దేవుని సేవ చేసేవారు తినవచ్చు, కానీ ఆ స్వాతంత్రాన్ని ఆయన వినియోగించుకోలేదు. ఎందుకంటేనండి ధైర్యంగా మనం ఎప్పుడు చెప్పగలుగుతామండి? ఎవరి దగ్గర యాచించకుండా మనం ఉన్నప్పుడే కదా చెప్పగలుగుతాం. మన మాట వాళ్ళు వినాలి అని అంటే, మనం ధైర్యంగా చెప్పాలి అంటే మనం ఒకరి క్రింద బ్రతకకూడదండి. అంటే ఒకరి క్రింద మనం యాచిస్తే వాళ్ళు నేను పెంచుతున్నాను కాబట్టి నా మాట విను, నాకు అనుకూలమైన బోధ చేయని చెప్తారండి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎవరిని యాచించక సొంతంగా కష్టపడి పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ధైర్యంగా వాక్యాన్ని బోధించాలని పౌలు గారు సూచిస్తున్నారండి. తీసుకోవడం తప్పంటే తీసుకోండి, అవసరం మేరకు తీసుకోవాలి. నిజంగా దేవుని మీద బ్రతికితే మీరు దేవుడే పెంచుతాడండి. మరి ఆకాశ పక్షంలో చూడమంటున్నాడు తండ్రి. నిజంగా అటువంటి విశ్వాసం మనలో ఉందా? ఉంటే కనుక మీరు నిజంగా దేవుని పనిలోనే, అంటే దేవుని పని ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలండి? అప్పుడు ఏం చేయాలి? అప్పుడు మీరే ఆలోచించి డెసిషన్ తీసుకోవాలండి. దేవుని పనిలోనే కొనసాగండి. పని చేయాలని మీకు నిజంగా ఆశ ఉంటే అందులోనే కొనసాగండి. ఇకపోతే మరొక విషయం చెప్తున్నానండి. మరి ఈ పని మనం చెయ్యాలా వద్దా అంటే కంపల్సరీ లోక ఉద్యోగం, లోక జీవనోపాధి కొరకు మనం కష్టపడినా కష్టపడకపోయినా నష్టం లేదు కానండి, దేవుడిచ్చిన పని మాత్రం, ఉద్యోగాన్ని మాత్రం కంపల్సరీ చేయాలటండి. ఆ మాట పౌలు గారు కొరింథీ పత్రికలో రాస్తూ, కొరింథీలు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారవ వచనంలో చూడగలిగితేనండి, అక్కడ చెప్తున్నారండి, నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అచ్చే కారణం లేదు, సువార్తను ప్రకటింపవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది. అయ్యో అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ అంటున్నాడండి. అంటే సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ, నేను నరకానికి పోతాను. ఇది నేను ఇష్టపడినను ఇష్టపడకపోయినను ఇది నాకు అప్పగించబడి ఉన్నది అని అంటారండి అదే వచనాల్లో. ఇది నేను ఇష్టపడి చేయాలి, నాకు ఇష్టమున్నా లేకపోయినా ఇది చెయ్యాలి, ఇలా ప్రకటించకపోతే నాకు శ్రమ. అంటే ఈ ఉద్యోగం, దేవుడిచ్చిన ఉద్యోగాన్ని, దేవుని పనిని, పరిచర్ని కంపల్సరీ ప్రతి ఒక్కరూ చేయాలండి. ఎవరో కొంతమందే చేయాలనే ఆలోచనలో కూడా ఈరోజు క్రైస్తవ సమాజం ఉందండి. మరి గలతీ పత్రికలో మనం చూడగలిగితే మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో చూడగలిగితే పౌలు గారు రాస్తున్నారండి, అయినను తల్లి గర్భం నుండి పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనుల్లో తన కుమారుని ప్రకటింపవలనని అన్యజనులకు అపోస్తులుగా పౌలు గారు నియమించబడ్డారు. తల్లి గర్భంలో ప్రత్యేకపరచబడ్డారు. తల్లి గర్భంలో పడ్డమే నాకు పిలుపు వచ్చింది అని అంటున్నారండి. మరొక దగ్గర నేను చెప్పిన ఈ సువార్త ద్వారా మిమ్మల్ని పిలిచాను అని అంటాడండి. సువార్త ద్వారా పిలుపు అనేది వస్తుందండి, అది ఎవరైనా చెప్పొచ్చండి. ఇకపోతే తల్లి గర్భంలో మనం పడ్డమే మనకి దేవుడి నుంచి పిలుపు వచ్చింది. దేనికి? దేవుడిచ్చిన ఉద్యోగం, దేవుడిచ్చిన పని చేయడానికి మనకు పిలుపు వచ్చిందని అర్థం అండి. అందుకే అసలు మనల్ని చీకటిలో నుంచి వెలుగులో నడిపించాడు. మన యొక్క పాపాల్ని క్షమించడానికి ఆయన క్రీస్తు రక్తంలో కడగడానికి కారణం ఏంటో తెలుసా? ఆయన యొక్క గుణాతిశయాన్ని ప్రచురం చేయడం నిమిత్తమేనండి చీకటిలోంచి వెలుగులోకి రప్పించాడు. చీకటిలోంచి వెలుగులోకి మనం ఎప్పుడు వచ్చామండి? బాప్తిసం ద్వారా అండి. బాప్తిసం ద్వారా మనం వచ్చాం. మరి ఆ మాటను కూడా మనం చూడగలిగితే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనకు కనబడుతుందండి. ఇక్కడ చెప్తూ, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను అని మన తండ్రి యొక్క గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తం, చెప్పడం నిమిత్తం ఏర్పరచబడిన వంశము, అలాగే రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అంటున్నాడండి. మనం దేవుని సొత్తు ఎప్పుడవుతాం? యాజకులు అంటున్నాడండి. ఒకప్పుడు యాజకులు లేవీలైతే ఈరోజు యాజక సమూహం ఎవరండి? క్రైస్తవులైన ప్రతి ఒక్కరు, క్రీస్తు నమ్మిన ప్రతి ఒక్కరు క్రీస్తుకు శిష్యుడేనండి. క్రీస్తుకు శిష్యుడైన ప్రతి వాడు దేవుని యొక్క గుణాతిశయాలను ప్రచురం చేయాలండి. అందుకోసం మనం ఈరోజు బాప్తీసం తీసుకున్నాం అంటే బాప్తీసం తీసుకుంటే ద్వారా మనకు అర్హత, బాధ్యత అనేది అప్పగించబడింది. అది ప్రకటించకపోతే శ్రమ. ఈ బాధ్యత కఠినమైనదా అని అనుకుంటే మత్తయి సువార్తలో మనం చూడగలిగితేనండి, పదకొండో అధ్యాయం ముప్పై వచనంలో చూడగలిగితేనండి, మరి ఈ భారం నా యొక్క కాడి తేలిక, నా భారం తేలిక, నా కాడి సులువు అంటున్నారండి. అంటే తేలికైన సులువైన కాడిని లేదా పనిని, భారం అంటే పనండి, బాధ్యత అండి. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి. తేలికైన భారాన్ని, సులువైన బాధ్యతని మనం చేయడం మరిచి మన ఉద్యోగాల్లో మనం మునిగి తేలితే, మన యొక్క పనిని మనం చేయకుండా మరణిస్తే మరి మనకి అసలు ఆయుష్కాలం నియమించబడ్డమే దేని కొరకు నియమించబడుతుందండి? కూలివాని వలె మన దినాలు గడపాలట. కూలివాని అలాగే మనం దేవుని పని చేయాలట. కూలివాడు ఎలా చేస్తాడండి? నింపాదిగా లేటుగా లేచి వెళ్తాడండి పనికి? లేదండి, తెల్లవారుజానే లేచిపోతాడు, రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడతాడు, సాయంత్రం ఇల్లు చేరుకుంటాడు. ఆ విధంగా మనం దేవుని పని చేయాలి. ఇందుకోసమే ఆయుష్కాలం మనకి నియమించబడింది అంటారండి యోబు గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం మనం చూడగలిగితే. ప్రియులారా, కూలివాని వలె మనకి ఇవ్వబడిన ఉద్యోగాన్ని దేవుని పని చేయాలి అంటున్నాడు. అందుకే ఆయుష్కాలం ఇవ్వబడిందంట ప్రతి ఒక్కరికి. పిలుపనే తల్లి గర్భంలో వచ్చిందంట. నరుల ఆయుష్కాలం పరిమితి గలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. మించజాలని వయ పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. కూలివారి వలె తమకు నియమింపబడిన పని వారు ముగించు వరకు వారు విశ్రమం నొందినట్లు. మనకి విశ్రమం, విశ్రాంతి, రెస్ట్ ఇన్ పీస్ పరలోకం ఎప్పుడు వస్తుందండి? కూలివాని వలె మన దినాల్ని గడపాలి. అలా కూలివాని వలె మన పనిని, ఉద్యోగాన్ని, దేవుడిచ్చిన ఉద్యోగాన్ని చెయ్యాలి. ఇలా చేసి మనం మరణించాలి. అప్పుడే మనకు విశ్రమం అనేది, విశ్రాంతి అనేది వస్తుంది. ఇలా ప్రకటించకపోతే శ్రమ అని బైబిల్ గ్రంథం సెలవిస్తుందండి. మన చేతులతో కష్టపడిన ధనంతో మనం జీవించాలి. లేకపోతే ధనవంతులైన వారు ఏం చేయాలండి?
ధనవంతులైన వారు తమ ధనం యందు నమ్మిక ఉంచకూడదు, ఇతరులకు తమ ధనములో పాలిచ్చేవారని ఉండాలి. సత్క్రియలను ధనం కలిగి కలిగి ఉండాలి అంటే దేవుని పనిని చేయాలి. అప్పుడే మనకు పరలోకంలో మనం మనం దాచుకున్న వారం అవుతామండి, డిపాజిట్ చేసుకున్న వారం అవుతాం, మన ధనాన్ని దాచుకున్న వారం అవుతాం. మనకు ప్రతిఫలం అనేది, జీతం అనేది వస్తుందండి. ఈ ఉద్యోగం చేస్తే జీతం అనేది వస్తుందండి. ఎవరి క్రియలు చొప్పున వారికి జీతం ఇచ్చుటకు యేసుక్రీస్తు వారు దిగి వస్తారంట. కనుక మనకి జీతం రావాలంటే అదే ఇప్పుడప్పుడే రాదండి. జీతం అనేది భూమి మీద ఇవ్వబడింది కాదండి. పరలోకం అనే జీతాన్ని యేసుక్రీస్తు వారు మనకి సిద్ధం చేస్తున్నారు. ఆయన రెండవ రాకడలో లేదా ఆయన మరలా వచ్చినప్పుడు మనకి ఇవ్వడం జరుగుతుందండి. లూకాసు వార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండవ వచనంలో మనం చూడగలిగితేనండి, యేసుక్రీస్తు వారు మరి తనను వెంబడించిన వారి కోసం వారికి చెప్తూ యేసుక్రీస్తు వారు అంటున్నారండి, నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడునూ దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూడకూడదు. అంటే దేవుని పనిలోకి వచ్చిన తర్వాత ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా మనం దేవుని పని చేసుకుంటూ పోవాలండి. మరి ఎన్ని శోధనలు అనేవి వచ్చినప్పటికీ మనం చేసుకుంటూ పోవాలి. ఎప్పుడు మనం వెనక్కి తిరిగి చూడకూడదనే వాక్య సారాంశం అండి. ఇకపోతే మరి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు మరి విడిచిపెట్టారు కదా ఉద్యోగాన్ని అనే మాటని ఏ మాటను బట్టి బైబిల్లో తీసి మరి ఈ రోజున్న వాళ్ళు చెప్తారు అంటేనండి, మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనం చూడగలిగితేనండి, పేతురు గారు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి అని అంటారండి. అందుకు యేసు ఇట్లా నా నిమిత్తం సువార్త నిమిత్తం ఇంటినైనా అన్నదమ్ములైన అక్క చెల్లెనైనా తల్లిదండ్రుల పిల్లలైనా భూములైనా విడిచినవాడు అని అంటారండి. అంటే సువార్త నిమిత్తము, నా నిమిత్తము, యేసుక్రీస్తు వారి నిమిత్తం వేటి వేటిని విడిచిపెట్టాలని ఉందండి? ఇంటినైనను అన్నదమ్ములనైనా అక్క చెల్లెనైనా తల్లిదండ్రులైనా పిల్లలనైనా భూములనైనా. ఇక్కడ ఎక్కడ ఉద్యోగాన్ని విడిచిపెట్టండి అని ఉందండి? అంటే లేనిది చెప్తున్నారండి. సమస్తము విడిచిపెట్టి వెంబడించామంటే తాత్కాలికంగా విడిచిపెట్టారండి. కనుక దేవుని పని ఉన్నప్పుడు మనం తాత్కాలికంగా పక్కన పెట్టాలంటే, ఇప్పుడు భార్య ఆటంకపరిచింది అనుకోండి దేవుని పనికి వెళ్తున్నప్పుడు, ఏమండి ఇప్పుడు వెళ్ళకండి అని అన్నది అనుకోండి, అప్పుడు ఏం చేయాలండి? జాగ్రత్తగా జ్ఞానం చొప్పున కాపురం చేసే వారికి ఒప్పించుకుని వెళ్ళాలి, వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళాలి, మరలా ఇంటికి చేరాలి అనే ఈ యొక్క మాటకి అర్థం అండి. అంతే తప్పించి ఏకంగా ఎవరో భార్యను విడిచిపెట్టి బా కొడుకును విడిచిపెట్టి వెళ్ళిపోయి దేశాంతరాలకు వెళ్ళిపోయినట్లుగా వెళ్ళిపోమని దేవుడు ఎక్కడా చెప్పడు. ఎవడైనా ఇంటినే ఎలా నేరకపోయిన వాడు అవిశ్వాసి కంటే చెడ్డవాడు అనే మాటను కూడా మనం బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో చూస్తామండి. లేదా దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమింపవలెను. ఇది ప్రధానమైన ఆజ్ఞల్లో మొదటిదండి. కనుక నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించమంటే వాళ్ళకి కావలసిన ఆత్మీయ ఆహారాన్ని, వాళ్ళ ఆత్మలు మార్చే వాక్యాన్ని అందించాలి. ఈ బాధ్యత ప్రతి క్రైస్తవుడి మీద ఉందని. మరి మనకి యజమాని ఎవరండి? ఈ భూమి ఆకాశంలో సృజించిన యెహోవా మన కన్న తండ్రి అండి మనకి యజమాని. భూమి మీద చిన్న చిన్న యజమానులకే మనం భయపడి పని చేస్తామే, టైంకి వెళ్ళిపోతామండి ఉద్యోగానికి. అదే దేవుని పని అంటే భయపడుతున్నామా? టైంకి వెళ్తున్నామా? గుడికే టైంకి మనం రామండి. కనుక మన యజమాని ఎంత గొప్పవాడు, భూమి ఆకాశంలో సృజించిన యెహోవా మన బాస్ చాలా గొప్పవాడండి, గొప్పవాడు. మరి ఆయనకి ఇవ్వాల్సిన ఘనత ఆయనకి ఇవ్వకపోతే ఆయన ఊరుకుంటాడా చెప్పండి? మరి లోకంలోనే ఈ యొక్క ఉద్యోగాల్లో మనకి అధికారులకు మనం ప్రిఫరెన్స్ ఇవ్వకపోతే, లేదా మనం భయపడకపోతే, మన ఉద్యోగాన్ని సక్రమంగా చేయకపోతే డిస్మిస్ చేస్తారే, జీతాన్ని ఇవ్వరే, కట్ చేస్తారే. కనుక ఇలాంటి చిన్న చిన్న వాటికి మనం భయపడుతున్నామే కానీ మన దేహమును మన ఆత్మను నరకంలో వేసే మన కన్న తండ్రి అయిన దేవునికి, మన బాస్కి మనం భయపడుతున్నామండి? భయపడాలండి, భయపడాలి. కాబట్టి దేవుని సేవ అనేది ప్రతి ఒక్కరూ చేయాలండి. ఏ ఒక్కరో లేదా ప్రత్యేకించబడిన వారు వేరుగా ఉన్నారు, అభిషేకించబడిన వారు వేరుగా ఉన్నారు, వారు మాత్రమే చేయాలనుకుంటే పొరపాటండి. బైబిల్ గ్రంథం అలా చెప్పట్లేదండి. ప్రతి ఒక్కరూ, క్రైస్తవుడైన ప్రతి ఒక్కరూ సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలండి. ఈ బాధ్యత మన మీద మోపబడి ఉన్నది ఇది. మరి అందుకే మనం రాజులైన యాజక సమూహంగా ఉన్నాము అని అంటున్నారు. మరి ఉదాహరణకి మనం ఇద్దరి కోసం మనం చూడగలిగితేనండి, ఒక యోసేపు గారు, పాత నిబంధన కాలంలో యోసేపు గారు, యాకోబు యొక్క కుమారుడైన యోసేపు గారు లోకంలో ఆయన ఈజిప్ట్ దేశానికి మంత్రిగా లేదా గొప్పవాడిగా రాజు తర్వాత స్థానాన్ని పొందుకున్నాడు. తన ప్రజలందరినీ ప్రేమతో పరిపాలించాడు, వాళ్ళందరికీ కావాల్సింది సమకూర్చాడు. దాంతోపాటు ఆయన ఏం చేశాడండి? దేవుని పని కూడా చేశాడండి. అంటే దేవుని పిల్లల్ని సంరక్షించే బాధ్యత కూడా ఆయన చేపట్టాడు. ఇశ్రాయేలు గోత్రాలన్నిటినీ ఆదరించాడండి. అందుకోసమే ఆయన అక్కడికి చేరాడు. కనుక యోసేపు గారు ఏ విధంగా అయితే చేశారో అలాగే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి కొర్నేలి గారు శతాధిపతిగా ఉంటారండి. ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతిగా ఆయన ఉంటారండి. ఆ శతాధిపతిగా ఉన్న ఆయన అనేక ధర్మకార్యాలు, సత్క్రియలు దేవుని పక్షాన్ని చేశారంట. ఆ సత్క్రియలు ధర్మకార్యాలు దేవుని దగ్గరికి చేరాయి. కనుక కొర్నేలి కుటుంబం అంతా రక్షించబడింది. అంటే కొర్నేలి లోకంలో శతాధిపతిగా పనిచేస్తూ దేవుని యొక్క కార్యక్రమాలు, దేవుణ్ణి మెప్పించే ఉద్యోగాన్ని లేదా దేవుడికి నచ్చే పనులు చేస్తూ దేవుని యొక్క మనసులో మరి స్థానాన్ని సంపాదించుకున్నారండి. ఈ విధంగా మనం కూడా ఏ పని చేసినా పర్వాలేదండి. ఏ గౌరవంగా మనం చేసే ఏ పనినైనా మనం చేయొచ్చండి. చేస్తూ దేవుని పని చే చేసి మనం మరణించాలని ప్రభు పక్షాన మిమ్మల్ని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. వందనాలు.